రోప్ జంప్ క్రీడల్లో జాతీయ స్థాయిలో ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గ ఏకత్వ పాఠశాల విద్యార్థులు సత్తా చాటుకున్నారు. గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు ఎదగాలనే కృషి, పట్టుదలతో పాటు సరైన శిక్షణ ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేందుకు నిదర్శనంగా విద్యార్థులు నిరూపించారు. కంచికచెర్ల ఏకత్వ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు మహారాష్ట్రలోని నాసిక్ నగరంలో జరిగిన నేషనల్ గేమ్స్లో జంప్ రోప్ క్రీడా విభాగంలో వెండి, రజత పతకాలను కొండూరు సన్నీ, షేక్ ఆయేషా సిద్దికా సాధించారు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం, తల్లిదండ్రులు, విద్యార్థుల సమక్షంలో వారిని ఘనంగా సన్మానించారు.
ఇక్కడ కూర్చున్న ప్రతి student, I'm not only proud of these students here, I'm proud of each and every one of you. కొంతమంది రోటరీ క్లబ్లో ఇంటర్ చెస్ ఏకత్వ. You know what is the beauty of our school? We are not one dimensional. Ekatva one dimensional school కాదు, where we only focus on academics or we only focus on activities. We give the best of both to the students. ఇప్పుడు మీలో చాలా మందికి సైన్స్ అంటే ఇష్టం ఉండొచ్చు, మ్యాథ్ అంటే ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి డ్రాయింగ్ ఇష్టం ఉండుండొచ్చు, కొంతమందికి డ్యాన్స్ ఇష్టం ఉండుండొచ్చు.